Praise the Lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు క్రిందకి చూచెదవు. పరమగీతములు నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనము. ఈ ఉదయకాల సమయంలో ఘనుడైన యేసయ్యే మనందరితో మాట్లాడుతున్నాడు. నీవు క్రిందకి చూచెదవు అని. కృంగదీసే బరువులు క్రైస్తవుడికి రెక్కలనిస్తాయి. ఇది ఒక విడ్డూరంగా ఉంది కదా వింటుంటే, కానీ దయనీయకరమైన సత్యం. దావీదు కష్ట సమయంలో అన్నాడు, ఆహా, గువ్వ వలె నాకు రెక్కలుంటే నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉండును కదా అని, యాభై ఐదవ కీర్తనలో. కానీ ఇదేమీ అసాధ్యమైనదిగా అనిపించలేదు. నీ భారము యెహోవా మీద ఉంచుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని. భారం అంటే యెహోవా నీకు ఇచ్చినవే అని అర్థం కనిపిస్తుంది. పరిశుద్ధుల భారాలు దేవుడిచ్చినవే. యెహోవా మీద ఆనుకోవడానికి వారిని అవే ప్రేరేపిస్తాయి. ఈ భారమే ఆశ్చర్యకరంగా మార్పు చెంది రెక్కలుగా మారిపోతుంది. రెక్కలొచ్చి పరిశుద్ధులుగా ఎగిరిపోతారు. ఒకరోజు అలా కూర్చొని ఆలోచిస్తే నాకున్న భయాలు భారాలే నన్ను మృంగేసేలా కనిపించాయి. ఒక్కటే ఆందోళన, ఏం చేయాలో తెలియని పరిస్థితి. వెంటనే ఒకరు గుర్తొచ్చారు. వెంటనే ఆ సమయంలో ఆయన పాదాల మీద పడి ప్రార్థించి ఆయనతో మాటలాడాక గానీ ప్రాణం తెప్పరిల్లలేదు. మీరు అనుభవించే ఉంటారు కదా, బలహీనులమైన మనకు పెద్ద పెద్ద బరువులు ఉండడం అన్యాయం. కానీ మీరు మీ చింతలో మునిగి ఉండగా ఎక్కడి నుంచో ఒక మెల్లని స్వరం స్పష్టంగా నాతో అంటుంది, ఈ బరువు నిన్ను లేవనెత్తుతుందే గాని నిన్ను అనగద్రొక్కదు. అప్పుడు అర్థమైంది నా స్థానం ఈ భారానికి క్రింద కాదు, దానిపైనే అని. దేవుని ఉద్దేశం బరువు మోయడం కాదు, అదే నిన్ను మొయ్యాలి. ఆయనకు తెలుసు నీ శక్తి, నీ సామర్థ్యాలు. చిన్న మొలక పెరగాలంటే నీరు వెలుతురు ఎలా అవసరమో తన పిల్లలకు కూడా తన కృప, తన శక్తి అంతే అవసరం. ఆ మొలకని తానే అక్కడ నాటాడు. మీద పడే భారం క్రింద నలిగి నేల వాలిపోతే అది చచ్చిపోయినట్లే. అదే ఆ భారాన్ని అధిగమించితే జీవం, శక్తి అధికమవుతుంది. మన భారాలే మనకు రెక్కలు. వాటితోనే కృపాలోకాల అంచులకు ఎగిరిపోదామా? అయితే నీలో విశ్వాసం, ప్రార్థన, వాక్యం, స్తుతి ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మనకు ఆశీర్వాదమైన దీవెనైన. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.